Hi, welcome to Uma's Kitchen. ఈరోజు వెరైటీ లడ్డు చేస్తున్నా, హెల్త్కు చాలా మంచిది. పల్లీలు, నువ్వులు, ఓట్స్ కలిపి బెల్లం. ముందుగా పల్లీలు ముందుగా పల్లీలు వేయించుకోవాలి, మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. మాడకుండా మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. వేగినాయి. ఇప్పుడు నువ్వులు వేయించుకుందాం. నువ్వులు వేగిపోయినాయి.
మాడగొట్టుకోవద్దు, మంచిగా వేయించుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఓట్స్ను కూడా వేయించుకోవాలి.
ఇప్పుడు
స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మాడగొట్టుకుంటే అసలు టేస్ట్ మంచిగా ఉండదు.
ఓట్స్ వేగిపోయినాయి. అన్నీ ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. అన్నీ ఇలా కలుపుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ బెల్లంని మిక్సీ పట్టుకుందాం. ముద్ద బెల్లం మిక్సీ పట్టుకున్న తర్వాత అన్నీ కలిపి ముద్ద చేసుకోవడం. బెల్లము మిక్సీ పట్టుకోవాలి ఇలా. బెల్లము అన్నీ కలిపి ఇలా మిక్స్ చేసుకోవాలి. బెల్లంలోనే పల్లీలు, నువ్వులు కూడా వేసుకోవాలి. అట్లయితే మంచిగా తిరుగుతుంది మిక్స్. ఇలా
పోసుకోవాలి,
ఇవి ఎలా కొలత అంటే అన్నీ కలిపి అన్నీ కలిపి రెండు గ్లాసులు ఇవన్నీ అయితే బెల్లం రెండు గ్లాసులు తురిమి
సమానంగా పోసుకోవాలి.
సరిపోతుంది స్వీట్. కొన్ని నువ్వులు మిక్సీ పట్టకుండా ఇలా పోసుకోవాలి.
పైన తగులుతా అంటే టేస్ట్ వస్తుంది.
మొత్తం ఇలా పట్టుకోవాలి. అన్నీ ఇప్పుడు ముద్దలు చేసుకోవాలి.
అట్లే మన హెల్త్ కూడా మంచిది నెయ్యి అనేది.
నెయ్యి పోసుకోవాలి. నెయ్యి ఇలా కలుపుకోవాలి మొత్తం. నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకొని కలుపుకొని ముద్ద చేసుకోవాలి. ఇలా మంచిగా లడ్డు చేసుకోవాలి. మనకు నచ్చినంత ముద్ద.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. రోజు ఒక లడ్డు తింటే చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.
ఇలా అన్నీ చేసుకోండి లడ్డులు ఒక్కొక్కటి. ఇలా అన్నీ చేసుకోండి. ఓకే, ఇది లడ్డు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.